హాయ్ అందరికీ నమస్కారం. నేను ravinayak, సాయిరాం హోమ్ కేర్ సర్వీస్, హైద్రాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి Vaijag విశాఖపట్నంలో fmale patient care taker duty ఉన్నది. 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. తనకు పెరాలసిస్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ అయ్యారు. తనకు సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, స్నానం చేయకుంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేయటము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, దానితో పాటు ఆవిడ ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడ వాడుకునే వాష్రూమ్ కానీ అవన్నీ క్లీన్ చేసుకొని, బెడ్షీట్లు కావచ్చు, ఆవిడ వేసుకునే బట్టలు కూడా మనమే వాష్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మేము హైదరాబాద్ నుంచి మీరు మా ఆఫీస్కి వస్తే ఇక్కడ నుంచి మేము అక్కడికి పంపించడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు లేదా 3 నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. 10 డేస్ 15 డేస్కి అలా వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి మేము డ్యూటీలకు అయితే తీసుకోము. కాబట్టి సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం, అక్కడే 24/7 ఉండాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు, మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, బిజీ వస్తుంది, లేదంటే స్విచ్ ఆఫ్ వస్తుందని చాలామంది చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ నెంబర్ ఓపెన్ ఉంటుంది, మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. ఈ టైంలోనే మా ఆఫీస్ నెంబర్ పనిచేస్తాయి. కాబట్టి ఒకవేళ మీరు ఫోన్ చేసేటప్పుడు మా ఆఫీస్ నెంబర్ బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా, మా ఆఫీస్కి నేను చెప్పబోయే నెంబర్కి వాట్సాప్ అనేది ఉంటుంది. దానికి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు పంపిస్తే దానికి మేము మళ్ళీ మా స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళే చేయండి. ఎందుకంటే చాలామంది ఎంక్వైరీ కోసం చాలామంది టైం పాస్కి కూడా కాల్ చేస్తున్నారు. దయచేసి మీకు వర్క్ అవసరం ఉంటేనే కాల్ చేయండి. టైం పాస్కి ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తున్నారు. అలా అని మీరు వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే ఉంటాయి, మీరు ఎప్పుడు వచ్చినా సరే డ్యూటీలు అనేది ఎప్పటికీ ఉంటాయి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ప్రస్తుతానికి డ్యూటీ అయితే విశాఖపట్నం Vaijag గాజువాకలో ఉన్నది. కాబట్టి మీ female patient care taker total bed ridden ఉన్న పేషెంట్ని కేర్ తీసుకొని ఉండాలి. లేడీసే కావాలి, ఆడవాళ్ళు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరున్నా సరే తీసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607 ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇది వాట్సాప్ నెంబరు. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ అంత దూరం నుంచి వచ్చాక, తెలంగాణ నుంచి కావచ్చు, లేదు అంటే ఆంధ్ర నుంచి కావచ్చు, ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఆఫీస్ వచ్చేసి మా బ్రాంచ్ హైదరాబాద్కి అంతా ఒకటే బ్రాంచ్ ఉన్నది. ఇక్కడ నుంచే పంపించడం జరుగుతుంది. హైదరాబాద్ కావచ్చు, లేదంటే నాన్ లోకల్ ఏపీ, తెలంగాణలో ఎక్కడైనా సరే ఇక్కడ నుంచే పంపిస్తున్నాం. కాబట్టి వచ్చేటప్పుడు మీకు కావాల్సిన వస్తువులు, సామాన్లు మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకొని రండి.